ప్రపంచంలోని అభిమాన ఆభరణాల వ్యాపారి జోయాలుక్కాస్ సెప్టెంబర్ పన్నెండున కూకట్పల్లిలో తమ రెండవ సరికొత్త షోరూమ్ ప్రారంభించడం ద్వారా మరొక మైలురాయిని చేరుకున్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం ఒక కన్నుల పండుగగా జరిగింది. దీనికి ప్రముఖులు, సెలబ్రిటీలు, జోయాలుక్కాస్ గ్రూప్ సీనియర్ అధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రారంభ ఆఫర్ వ్యవధిలో ప్రతి కొనుగోలుపై ప్రతి కస్టమర్కు ఒక ఖచ్చితమైన ఉచిత బహుమతి లభిస్తుంది. ఈ కొత్త షోరూం అంతర్జాతీయ ప్రమాణాలను, ఇంటీరియర్ విశాలమైన లేఅవుట్, వెచ్చని కస్టమర్స్ ఫస్ట్ విధానంతో ఆభరణాల రిటైల్ రంగంలో ఒక కొత్త ప్రమాణాన్ని నెలకొల్పుతుందని తెలిపారు. వినియోగదారులు ప్రతి సంవత్సరానికి అభిరుచికి తగినట్టుగా రూపొందించబడిన సాంప్రదాయం నుండి సమకాలీన డిజైన్ల వరకు ఉన్న ఆభరణాల సేకరణ, అవార్డులు గెలుచుకున్న పోర్ట్ఫోలియోను అన్వేషించవచ్చు. ప్రారంభోత్సవ సందర్భంగా జోయాలుక్కాస్ గ్రూప్ చైర్మన్ డాక్టర్ జోయాలుక్కాస్ మాట్లాడుతూ,
మన ప్రాంతంలో మంచి నాణ్యమైనటువంటి బంగారం, వజ్రాలు, వెండి, నాణ్యమైనటువంటి సరుకు అమ్మాలనే ఉద్దేశంతో ఇక్కడ షోరూమ్ ఇనాగ్రేషన్ చేసుకోవటం జరిగింది. ఇది నూట ఏడో స్టోర్, నూట ఏడో బంగారపు షాపు, మీ అందరికీ కూడా తెలుసు. మాల్ నూట ఆరు షాపులతో బ్రహ్మాండమైనటువంటి టర్న్ ఓవర్ చేస్తూ పేద మధ్యతరగతి కుటుంబాలకి బ్రహ్మాండమైనటువంటి ఎంప్లాయ్మెంట్ కూడా ఇస్తూ బంగారంలో కూడా ఓన్ మైన్స్, ఓన్ డిజైన్స్, పెళ్ళిళ్ళకు కానీ ఫంక్షన్స్ కానీ బంగారం కొనేవాళ్ళకు కానీ ఏ రకమైన డిజైన్ కావాలంటే ఆ రకమైన డిజైన్లో తరుగులు తక్కువ, ఎక్కువగా కూడా ఏంటంటే కరిగి మళ్ళీ తయారు చేస్తే ఎక్కువ నష్టపోతారని అంటారు. అలా కాకుండా లేటెస్ట్ విధానంతో చక్కటి నాణ్యతతో నూట ఏడు స్టోర్లు రన్ చేయడం అంటే మామూలు విషయం కాదు, మీ అందరికీ కూడా తెలుసు. అనుభవం, నాణ్యత, కస్టమర్స్ అందరి మనసులు గెలుచుకొని ఈరోజు ఈ స్టోర్ ఓపెన్ చేయడం అంటే చాలా సంతోషంగా ఉంది. అభినందనలు, శుభాకాంక్షలు. నాకు తెలిసి అన్ని ప్రాంతాల్లో ఈ ప్రాంతంలో హైయెస్ట్ సేల్స్ ఉంటుందంటంలో కూడా ఎటువంటి ఆశ్చర్యం కూడా లేదు. ఎందుకంటే చక్కటి కాలనీలు, వివాహాల టైంలో కూడా హైయెస్ట్ మ్యారేజెస్ మన కాన్స్టిట్యున్సీలోనే ఎక్కువగా ఉంటాయి. హైయెస్ట్ పాపులేషన్ ఉంది కాబట్టి మన ప్రాంత ప్రజలకి నాణ్యమైనటువంటి గోల్డ్, డైమండ్స్ అన్నీ కూడా అందుబాటులో తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. మేనేజ్మెంట్కి, స్టాఫ్కి, మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన కస్టమర్స్కి అందరికి కూడా అభినందనలు, శుభాకాంక్షలు.